జై శ్రీ గణేష. ఈ సద్దల బతకమ్మ కలర్ కలర్ పువ్వులతో ఎంతో అందంగా తయారై ఆనందంగా ఉన్నారు. ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో కూడా ప్రతి స్త్రీ ఇలాగే కలర్ కలర్ బట్టలతో అందంగా తయారై ఆనందంగా ఉంటే ప్రతి ఇల్లు సంతోష ఆనందాలతో నిండిపోతుంది. ఫ్రెండ్స్, విజయదశమి నవరాత్రుల సందర్భంగా అమ్మవారి శక్తి ఆరాధన, అలాగే ఎంగిలిపూ బతుకమ్మ నుండి సద్దల బతుకమ్మ వరకు బతుకమ్మలు తయారు చేసి స్త్రీలు ఆటపాటలతో ఎంతో సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా విజయదశమి దసరా పండగ రోజు స్త్రీ పురుషులు పిల్లలు అని భేదం లేకుండా కొత్త బట్టలు వేసుకొని ఎంతో సంతోషంతో నిండిపోతారు. ఫ్రెండ్స్, అప్పుడు మన శరీరంలో ఎంతో ఉల్లాసం, ఉత్సాహం, మనసులో ఆనందంతో ఉంటాము. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరము ఇలాగే కొత్త కొత్త కోరికలతో, గోల్స్తో సంతోషంగా, ఆనందంగా మీరు విజయం పొందుతూ సక్సెస్.